హాయ్ హలో అండి, welcome back to my channel అండి. మేమైతే మంచాలు తయారు చేస్తామని చెప్పాను కదండి. నా ఫస్ట్ ఛానల్లో కూడా ఒక వీడియో పెట్టాను, మంచాల వీడియో. ఇది కొత్తగా మంచం చేశారనమాట, పెద్ద మంచం అనమాట. ఈ 6 6 మంచం ఇది. ఇవి చూడండి, చాలా బాగుంది. ఓన్గా తయారు చేశారనమాట. మా బావగారు మంచాలు తయారు చేస్తారు అని చెప్పాను కదండి వీడియోలో. నేను మీరేం చేస్తారు అని చాలామంది అడిగారు కదా, మేము మంచాలు కూడా తయారు చేస్తాం అనమాట. ఇది రీసెంట్గా మా బావగారు నిన్ననే చేసిన మంచం అనమాట ఇది. చూడండి, చాలా బాగా డిజైన్ అయితే చెక్కారు. డిజైన్ చెక్కారు, చాలా అయితే చాలా బాగుంది. చూడండి డిజైన్ ఎంత బాగుందో కదా, చాలా క్లాస్గా ఉంది, చాలా బాగా చెక్కారనమాట డిజైన్. ఫ్లవర్స్ తర్వాత చాలా బాగుందన్నమాట. చూడండి, పెద్ద మంచం, వెయిట్ కూడా చాలా బరువుగా ఉందన్నమాట. ఇంకా వీడియో తీసే వాళ్ళు లేరు, ఇంకా నేనే తీసాను అనమాట వీడియో. నా పాత ఛానల్లో అయితే మా మ్యాగీ తీసిందనమాట. చూడండి, ఇవి సైడ్స్ అనమాట. ఇవి మంచానికి సైడ్స్ అనమాట ఇవి. చూడండి, ఇది కూడా బ్యూటిఫుల్గా ఉంది కదా డిజైన్, చాలా బాగుంది. దీనికి నిన్ననే పాలిష్ కొట్టారనమాట, పాలిష్ చేశారు, చాలా బాగుందనమాట. 6 6 సైజు. బయట షాప్లో కొనేదానికంటే కూడా మా దగ్గర తక్కువ రేట్ అనమాట. షాప్లో అయితే చాలా ఎక్కువ రేటు. ఇది ఓన్గా సొంతంగా చేసి ఇస్తారనమాట. మరి చాలా అయితే చాలా బాగుంది. చూడండి, ఈ కాళ్ళు, మంచం కాళ్ళు అనమాట. చూడండి, డిజైన్ కూడా బాగా చెక్కారు. ఇంకా మంచి మంచి మోడల్స్లో మంచి మంచి డిజైన్స్తో చేస్తారు, ఆర్డర్పై తయారు చేస్తారనమాట. ఎవరైనా కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ ఇవ్వండి, ఆర్డర్పై తయారు చేస్తారు. మీకు ఏ డిజైన్ కావాలో, ఏ సైజు కావాలో మీరు ఆర్డర్ చెప్తే దాని ప్రకారంగా చేసేస్తారనమాట. చాలా బాగా చెక్కారు, డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి ఎంత క్వాలిటీగా ఉందో మంచం. మీరు బయట కొన్న మంచాలు కూడా ఇంత క్వాలిటీగా రావన్నమాట. మంచి వుడ్తో చేస్తారు, మంచి వర్క్ అనమాట ఇది. చాలా బాగుంది డిజైన్ చాలా చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట. చాలా క్లాస్గా ఉంది. 6 6 మంచం, 4 6 మంచం, దివాన్ కట్లు అన్నీ కూడా చేస్తారనమాట. మంచాలు, దివాన్ కట్లు, టేబుల్స్ అన్నీ కూడా తయారు చేస్తారు చాలా బాగా.
మరి ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎవరికైనా ఈ మంచాలు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి డిజైన్స్తో ఓన్గా చేసిస్తారనమాట. మీరే మీరే ఖర్చులు పెట్టుకోవాలి ఇది మీ వరకు రావాలంటే. చూడండి డిజైన్ ఎంత బాగుందో కదా. ఇది మ్యారేజ్కి వాళ్ళ అమ్మాయికి చేయించారనమాట. ఒక ఆవిడ మ్యారేజ్ కోసం తన పాపకి మ్యారేజ్ ఫిక్స్ అయిందంట. తను సారీగా పెట్టాలని చెప్పి తనైతే చేయించిందండి ఒక ఆవిడ. ఆర్డర్పై చాలా మోడల్స్ చాలా రకాలుగా చేస్తారండి. డిజైన్ కూడా చాలా సూపర్గా ఉందన్నమాట. మంచి మంచి క్వాలిటీ ఉన్న మంచం అండి. షాప్లో కొనేదానికంటే కూడా మా దగ్గర మంచి రేటుకి ఇస్తారండి. ఎందుకంటే సొంతంగా ఓన్గా తయారు చేస్తాం కాబట్టి. మరి మంచం డిజైన్ నచ్చినట్లయితే ఆర్డర్పై మరి తయారు చేస్తామండి.